సంగం మండలంలో ప్రతి వాహనదారుడు ప్రాణం విలువ తెలుసుకొని, కుటుంబాన్ని గుర్తు చేసుకుని హెల్మెట్ ధరించి వాహనం నడపాలని సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన సంగం జాతీయ రహదారిపై పలు వాహనాలను ఆపి క్షుణ్ణంగా వాహనదారులకు హెల్మెట్ గురించి ప్రత్యేకంగా అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరిస్తే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని వాటి గురించి వివరించారు. హెల్మెట్ ధరించకుండా వాహనం నడిపితే అట్టి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎంతో మంది హెల్మెట్ ధరించక ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. పోలీసులు వాహనాలు ఆపుతున్నారంటే ప్రజల ప్రాణాలు కాపాడాలని దీని ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
AP 26 BK 2139. ఏంటిది? మోటార్ సైకిల్. ఈ రెండు చక్రాలను మోటార్ సైకిల్ మీద పడగానే మీరు కనీసం 30-40 కిలోమీటర్ల వేగం తక్కువ పోరు.
ఫయాజా?
రోడ్డు బైక్ ఒకటో నెంబర్. మీకు లైసెన్స్ ఉందా? నీకుందా? నీకుందా? మీరు కంపల్సరీగా హెల్మెట్ ధరించమని చెప్తున్నాం. ఎందుకు హెల్మెట్ ధరించమని చెప్తున్నాము అని అంటే, చేయి తీసేశారు, మనిషి బతుకుతారా? హెల్మెట్ లేకుండా మిమ్మల్ని డ్రైవింగ్కి అనుమతించము, నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా అనుమతించము. నెంబర్ 3, ఇన్సూరెన్స్ లేకుండా అనుమతించము. నాలుగు నెంబర్. నువ్వు ఆల్రెడీ నెంబర్లు వేసావు కదయ్యా. రైట్, నిలబడ. నాకైతే లైసెన్స్ లేదు, ప్రతిరోజు నీ మీద కేసు, క్రిమినల్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. బండి ఇరు ఒకటి. రెండు, రేపు కాలం నుంచి ఉదయాన్నే 8 గంటల నుంచి AP 40 AB 78 1 లక్షల ప్రమాదం జరుగుతుంది. అది మోటార్ సైకిల్గా జరుగుతుంది. సో అందుకని ఇక్కడ ఈ రోడ్డులో ప్రయాణం. అందరికీ నమస్కారం. జాతీయ భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈరోజు సంగము మండలంలో ఓల్డ్ చెక్ పోస్ట్ వద్ద సంగం ఎస్ఐ గారు, మేము సంగం స్టాఫ్ ద్విచక్ర వాహనాలన్నీ ఆపి తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో మొత్తం మీద ఒక 50 బళ్ళు ఆపడం జరిగింది. వీళ్ళందరికీ హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేయడం జరిగింది. అసలు ప్రాథమికంగా ఏదైనా ఒక వాహనం నడపాలంటే లైసెన్స్ ఇంపార్టెంట్. అట్లాంటి లైసెన్స్ వాళ్ళ మీద లేనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ బళ్ళన్నీ వాళ్ళు కూడా వీళ్ళకి ప్రాథమికంగా లైసెన్స్ లేవు. ఇంకోటి ప్రజలందరికీ, అంటే సంగం మండలం వాళ్ళకి కాదు, సంగం వైపు ప్రయాణించే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సంగం నుంచి Buchi toll plaza near Kanigi reservoir వరకు అత్యంత ప్రమాదాలు జరుగుతున్నటువంటి రోడ్డుగా ఇది పరిగణించబడింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు నిదానంగా నడపమని చెప్పి చెప్తా ఉన్నాం. హెల్మెట్ ధరించమని చెప్పి చెప్తా ఉన్నాం. జాగ్రత్తగా నడపమని చెప్తా ఉన్నాం. రోడ్డుకి ఎడం పక్క నడపమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీకు మీ పని ఎంత ముఖ్యమో, మీ ప్రాణం మీకు తెలియదు కానీ మీ ప్రాణం అంతకంటే ఇంపార్టెంటు. అందువల్ల ప్రతి ఒక్కరు ద్విచక్ర వాహనదారులు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకొని ద్విచక్ర వాహనాలు నడపాల్సిందిగా కోరుతున్నాము. అట్లా కానీ నడపని పక్షంలో వాళ్ళ మీద చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.